దేశంలో అనేక ఆర్థిక సామాజిక సమస్యలు విలయతాండవం చేస్తున్నటువంటి సమయం ఇది. ఇలాంటి సమయంలో వివిధ రంగాల్లో విలువలు దిగజారిపోతున్నటువంటి నేపథ్యంలో, ప్రజల సమస్యలు తారస్థాయికి చేరుతున్నటువంటి సందర్భంలో ప్రజలకు ఒక ఆందోళనకరమైనటువంటి ఆలోచనలు వస్తున్నాయి. ఏమిటి ఈ దేశం భవిష్యత్తు ఏమిటి? ఈ దేశం బాగుపడడానికి మార్గం లేదా? ఈ దేశానికి ఒక దిశానిర్దేశం చేయగలిగినటువంటి రాజకీయ శక్తి లేదా? ప్రజలను చైతన్యవంతుల్ని చేసి సరైన బాటలో నడపగలిగినటువంటి సంస్కరణవాదులు లేరా అనేటువంటి చర్చ ఈరోజు ఒక ఆందోళనకరమైన రూపంలో జరుగుతూ ఉంది. నిజమే, ఇప్పుడున్న పరిస్థితి అక్షరాల అదే. అందుకే ఆందోళన చెందుతున్నారు ప్రజలు. అందున ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ ఈ చర్చ సహజంగానే ఎక్కువ అవుతోంది. కానీ కారు చీకట్లో కాంతిరేఖలాగా కేరళ ఒక మార్గదర్శిలాగా కనపడుతున్నది ఈరోజు. కేరళ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాలు అనేక విషయాల్లో ఆదర్శప్రాయంగా నిలిచినాయి, ఒక దిశానిర్దేశం చేసే పద్ధతుల్లో ఉన్నాయి. ఇప్పుడు మనందరం చూస్తున్నాం, దేశంలో 45 సంవత్సరాల్లో ఎప్పుడూ లేనంత అత్యధిక నిరుద్యోగం ఉన్నది అని చెప్పి NSSO నివేదిక కేంద్ర ప్రభుత్వ గణాంక సంస్థే తేల్చి చెప్పింది. ఇలాంటి సమయంలో కూడా గ్రామీణ ఉపాధి చట్టాన్ని అమలు జరపడంలో నిర్లక్ష్యం మనం చూస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం ఉపాధి హామీ చట్టానికి నిధుల కేటాయింపు కోత విధించింది. అనేక రాష్ట్రాల్లో గతంలో ఉపాధి హామీ లభించినటువంటి కూలీలు ఇప్పుడు ఉపాధి దొరక్క అల్లాడిపోతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ప్రభుత్వ శాఖల్లో ఉద్యోగాలు ఇచ్చేటువంటి పరిస్థితే దాదాపు లేదు, అంత కాంట్రాక్టీకరణ జరిగిపోయింది. పార్లమెంట్లో ఇచ్చిన నివేదికల లెక్కల ప్రకారమే చూస్తే 60 లక్షల కేంద్ర ప్రభుత్వోద్యోగ శాఖలు ఖాళీ పోస్టులు ఉన్నాయని చెప్పేసి తేలిపోతా ఉంది. కేంద్ర ప్రభుత్వోద్యోగ శాఖల్లో 60 లక్షల పోస్టులు ఖాళీలు ఉన్నాయని చెప్పేసి, అంటే ఇంకా రాష్ట్ర ప్రభుత్వాల్లో ఇంకా మనం ఇవన్నీ మనం చూసినప్పుడు ఒక చిన్న రాష్ట్రంగా ఉండి కేరళ ఒక ఆదర్శప్రాయమైనటువంటి కృషి. గ్రామీణ ఉపాధి చట్టం వచ్చినప్పటి నుంచి ఒక డిమాండ్ ఉంది, పట్టణ ప్రాంతాలకు కూడా దాన్ని ఎక్స్టెండ్ చేయాలి, పట్టణ ప్రాంతాల్లో కూడా నిరుద్యోగులు ఉన్నారు కాబట్టి అటు కూడా ఎక్స్టెండ్ చేస్తే కాస్తో కూస్తో ఉపాధి దొరకడానికి అవకాశం ఉంటుంది అని. కానీ ఏనాడు కేంద్ర ప్రభుత్వం దాన్ని అంగీకరించలేదు. అంతకుముందు యూపీఏ ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం కావచ్చు, ఎవరు దాన్ని అంగీకరించలేదు. ఎవరు అంగీకరించకపోయినా కేరళ ప్రభుత్వం పట్టణ ప్రాంతాల్లో కూడా ఉపాధి హామీ చట్టాన్ని, ఉపాధి హామీ పథకాన్ని ప్రారంభించింది.
ఒక ఆదర్శప్రాయమైనటువంటి కృషి చేస్తున్నది. అది ఒక మున్సిపాలిటీ కావచ్చు, ఒక కార్పొరేషన్ కావచ్చు. నాకు పని దొరకట్లేదు, పని కల్పించండి అని ఆ మున్సిపల్ కార్యాలయంలో పేరు నమోదు చేసుకున్న 15 రోజుల్లో జాబ్ కార్డు ఇస్తున్నారు. తన నివాసానికి 5 కిలోమీటర్ల లోపు పని కల్పిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం నిర్ణయించినటువంటి ఉపాధి హామీ కార్మికులకు ఇవ్వవలసిన దినసరి వేతనం గ్యారంటీ చేస్తున్నారు. 5 కిలోమీటర్లు దాటి పని చేయడానికి పోవలసి వచ్చిన సమయంలో వాళ్ళు వెళ్ళడానికి సిద్ధపడితే 10% వేతనం అదనంగా ఇచ్చి పంపిస్తున్నారు. ఇంతకంటే ఆదర్శం ఏముంటుంది? ఒక చిన్న ప్రయత్నం, ఒక చిన్న ప్రయత్నం. దీంతోనే మొత్తం నిరుద్యోగ సమస్య పరిష్కారం ఏం కావట్లేదు. అది మొత్తం దేశ ఆర్థిక వ్యవస్థకు సంబంధించిన సమస్య కావచ్చు. కానీ తానుగా తన చేతుల్లో ఉన్నటువంటి ఒక చిన్న ప్రయత్నం కేరళ ప్రభుత్వం చేస్తూ ఉంది, ఆదర్శంగా నిలిచింది. రైతుల విషయంలో కూడా దేశవ్యాప్తంగా రైతుల ఆత్మహత్యలు పెరుగుతూ ఉన్నాయి, లక్షల్లో పెరుగుతూ ఉన్నాయి, మనం చూస్తూ ఉన్నాం. అయినా కేంద్ర ప్రభుత్వం స్పందించలేదు. అనేక బీజేపీ పాలిత రాష్ట్రాల్లో రైతులు తిరుగుబాట్లు చేయటం, లాఠీచార్జీలు, కాల్పులు జరగడం మనం చూసాం గత 2-3 సంవత్సరాల్లో. మహారాష్ట్రలో వందలాది కిలోమీటర్లు 50,000 మంది రైతులు పాదయాత్ర చేయాల్సి వచ్చింది, మనం చూసాం. రాజస్థాన్లో సమరశీలమైనటువంటి ఉద్యమాలకు, సడక్ బంద్కు రైతాంగం పూనుకునేటువంటి పరిస్థితి వచ్చింది, మనం చూసాం. మన రాష్ట్రంలో కూడా నిజామాబాదులో పసుపు జొన్న, ఎర్రజొన్న పసుపు రైతులు ఉద్యమం చేయడం కూడా మనం చూసాం. ఇవన్నీ నడుస్తున్నటువంటి నేపథ్యంలో దేశంలో రైతుల ఆత్మహత్యలు విపరీతంగా పెరుగుతున్నటువంటి నేపథ్యంలో కూడా కేరళలో రైతుల ఆత్మహత్యలు మనం ఇంతవరకు ఎప్పుడు వినలేదు. అలాంటి కేరళలో కూడా ఉద్యోగులకు పింఛను ఉన్నప్పుడు రైతులకు ఎందుకు ఉండకూడదు అనే ఆలోచన కేరళ ప్రభుత్వం చేసింది. రైతులకు ఈరోజు పింఛన్ ఇస్తున్నది ప్రతి నెల. ఆ పింఛను కోసం ఏ రైతులందరూ ప్రభుత్వ కార్యాలయాల్లోకి పోవాల్సిన అవసరం లేదు. ఇంటికి తీసుకువెళ్ళి రైతులకు పింఛన్ అందజేసి వస్తున్నది కేరళ ప్రభుత్వం. దేశానికే ఆదర్శం. ఇలాంటి పథకం ప్రవేశపెట్టినటువంటి తొలి ప్రభుత్వం భారతదేశంలో అనేటువంటిది మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ఒక ముఖ్యమైనటువంటి విషయం. అంతేకాదు, కనీస వేతనాలు దేశంలో అత్యధిక స్థాయిలో కనీస వేతనాలు నిర్ణయించి అమలు జరుపుతున్న రాష్ట్రం ఏదన్నా ఉంటే అది కేరళ. ఈరోజు కొనుగోలు శక్తి పెద్ద ఎత్తున పెరిగినటువంటి ముంబై కానీ లేదా విశాఖపట్నం కానీ లేనటువంటి కనీస వేతనాలు ఇప్పుడు కేరళలో అమలు జరుపుతున్నారు. అత్యధిక స్థాయిలో కనీస వేతనాలు అమలు జరుపుతున్నటువంటి రాష్ట్రం కేరళ మాత్రమే. ఆ విధంగా కార్మికులకు కూడా ఒక ఆదర్శాన్ని నెలకొల్పగలిగింది కేరళ ప్రభుత్వం అనేది మనం దృష్టిలో పెట్టుకోవచ్చు. అంతేకాదు, సరళీకృత ఆర్థిక విధానాల పేరుతో అటు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్రాల్లో వచ్చేటువంటి ప్రభుత్వాలు కానీ ప్రభుత్వ రంగ సంస్థలను నిర్వీర్యం చేస్తున్నటువంటి నేపథ్యం ఇప్పుడు.
ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటీకరిస్తున్నారు, లేదా అమ్మేస్తున్నారు, లేదా మూసేస్తున్నారు. ఇలాంటి నేపథ్యంలో కేరళలో విజయన్ ప్రభుత్వం వచ్చిన మరుక్షణం అక్కడ ప్రభుత్వ రంగ సంస్థలను పునరుద్ధరించటం, ఇప్పటికే నడుస్తున్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలను మరింత బలోపేతం చేయటం, వాటిని లాభాల బాటల్లో పెట్టేటువంటి ప్రయత్నం చేయటం, ప్రభుత్వ రంగ సంస్థల ద్వారా ప్రజలకు మరిన్ని సేవలు అందేటట్టు చూడడంలో కేరళ ప్రభుత్వం ఆదర్శప్రాయమైనటువంటి మార్గం ఈరోజు చూపిస్తున్నటువంటి విషయం మనకు తెలిసిందే. అంతేకాదు, ప్రపంచ మార్కెట్లో పెట్రోలియం ఉత్పత్తుల ధరలు కారు చౌకగా దిగినప్పటికీ కూడా దేశంలో ప్రజలందరికీ పెట్రోలు డీజిలు ధరలు తగ్గించి నిత్య జీవిత అవసర సరుకుల ధరలు తగ్గించే అవకాశం వచ్చినప్పటికీ కూడా మోడీ ప్రభుత్వం ఆ బెనిఫిట్ ప్రజలకు అందకుండా పన్నులు పెంచేసి ప్రపంచ మార్కెట్లో అతి తక్కువ ధర ఉన్న సమయంలో భారతదేశంలో పెట్రోలు డీజిలు అత్యధిక ధరకు పోయేటట్టు చేసింది, ప్రజల మీద భారాలు మోపింది. అలాంటి సమయంలో కేరళ ప్రభుత్వం ముందుకొచ్చి తాను పెట్రోలు డీజిల్ మీద వేస్తున్నటువంటి పన్నును తగ్గించింది, ప్రజలకు ఆదర్శప్రాయంగా నిలిచింది. సామాజిక రంగంలో కూడా మనం చూడొచ్చు, ఇప్పటికే అనేక సంస్కరణోద్యమాలకు పెట్టింది పేరైనటువంటి కేరళ ఇప్పుడు ఒక దళితుడిని పూజారిగా నియమించి దేశం దృష్టిని ఆకర్షించింది, దేశానికే ఆదర్శప్రాయంగా నిలిచింది. కుల వివక్షకు వ్యతిరేకంగా కులం పేరుతో ప్రదర్శించేటువంటి వివక్షను సహించేది లేదని చెప్పి ఒక దళితుడిని గుడిలో పూజారిగా నియమించడం ఒక సాహసోపేతమైనటువంటి చర్య. అంతేకాదు, 100 సంవత్సరాల్లో ఎప్పుడూ లేనంత పెద్ద డిజాస్టర్, అతిపెద్ద వరద వచ్చి కేరళ అతలాకుతలమైంది. మోడీ ప్రభుత్వం సహాయ నిరాకరణ చేసింది. అమ్మ పెట్టదు అడుక్కోనివ్వదు అన్నట్టు ఇంకెవరన్నా సాయం చేస్తానంటే విదేశాల సహాయాన్ని కూడా నిరాకరించింది, తీసుకోవడానికి వీల్లేదని ఆంక్షలు విధించింది. అయినా మొత్తం కేరళ ప్రజలను విశ్వాసంలోకి తీసుకొని, అన్ని పార్టీలను, అన్ని స్వచ్ఛంద సంస్థలను విశ్వాసంలోకి తీసుకొని కేరళ ప్రభుత్వం అత్యంత చాకచక్యంగా, సమర్థవంతంగా సహాయక చర్యలు నిర్వహించి దేశంలోనే ఆదర్శప్రాయంగా నిలిచింది. ప్రతిపక్షాలు కూడా వేలెత్తి చూపే అవకాశం లేనంతటి ఆదర్శప్రాయమైనటువంటి కృషి చేసి చూపించింది కేరళ ప్రభుత్వం. అది మనం గమనించాం. దేశం దృష్టిని ఆకర్షించినటువంటి మరొక పెద్ద సమస్య, అయ్యప్ప ఆలయంలోకి మహిళల ప్రవేశంకి అవకాశం ఇవ్వాలి అని సుప్రీంకోర్టు తీర్పునిచ్చిన తర్వాత కూడా అక్కడ సంఘ పరివారం కానీ బీజేపీ లేదా కొంతమంది కాంగ్రెసు అరాచకం సృష్టించేటువంటి ప్రయత్నం చేసిన సమయంలో కూడా ఆలయం తెరిచిన ప్రతిసారి రాళ్లు విసిరేటువంటి ప్రయత్నం, మహిళలు పోతే దాడులు చేసేటువంటి ప్రయత్నం, ఇంత జరిగినప్పటికీ కూడా ఎక్కడ ఒక రక్తపు బొట్టు చిందకుండా ఒక్క వ్యక్తి మీద కూడా లాఠీ ప్రయోగం చేయకుండా, పోలీసులు ఎక్కడా దురుసుగా వ్యవహరించకుండా, నెలల తరబడి ఈ సమస్య కొనసాగిన చాకచక్యంగా నైపుణ్యంతో తెలివైనటువంటి పద్ధతుల్లో జాగ్రత్తగా డీల్ చేసి శాంతియుతంగానే సమస్యను పరిష్కరించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఏదన్నా ఉంది అని అంటే అది కేరళ వామపక్ష ప్రభుత్వం అనేటువంటిది ఈరోజు మనం చూడొచ్చు. అంతేకాదు, రాజకీయాల్లో విలువలు దిగజారడం అనేది ఒక నిత్యకృత్యం అయిపోయింది ఈరోజు దేశంలో. ఎవరు ఏ రోజు ఏ పార్టీలో ఉంటారో తెలియదు. ఒక పార్టీలో గెలుస్తారు, రిజల్ట్స్ వచ్చిన మరుక్షణం మరొక పార్టీలోకి దూకుతారు. పదవుల కోసం ఏ గడ్డి గరవడానికైనా సిద్ధపడుతున్నారు. మన దగ్గర చూస్తున్నాం, కాంగ్రెస్లోంచి టీఆర్ఎస్లోకి దూకుతున్నారు, టీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి దూకుతున్నారు, టీఆర్ఎస్లోంచి కాంగ్రెస్లోంచి టికెట్లు రాని వాళ్ళు బీజేపీలోకి దూకుతున్నారు. చేరేవాళ్లకు సిగ్గు బిడియము లేదు, చేర్చుకునే వాళ్లకు లేదు. విలువలు దిగజారిపోయినటువంటి నేపథ్యంలో, విలువల వలువలూడదీస్తున్నటువంటి దిగజారిన పరిస్థితుల్లో కూడా కేరళ వామపక్షం అత్యంత గౌరవప్రదమైనటువంటి పద్ధతుల్లో నడవగలుగుతున్నది. ఇప్పుడు విజయన్ ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఈ విజయన్ ముఖ్యమంత్రిగా గత 2 సంవత్సరాల క్రితం ప్రమాణ స్వీకారం చేశారు. కానీ 7 సంవత్సరాల క్రితమే విజయన్ ముఖ్యమంత్రి అయ్యే అవకాశం వచ్చింది, స్వీకరించలేదు. కారణం ఏమిటి? 7 సంవత్సరాల క్రితం జరిగినటువంటి ఎన్నికల్లో ఎల్డీఎఫ్కు యూడిఎఫ్ కంటే 3 స్థానాలు తక్కువ వచ్చినాయి. 3 సీట్లున్న యూడిఎఫ్ భాగస్వామి యూడిఎఫ్లోంచి ఎల్డీఎఫ్లోకి జంప్ చేయడానికి సిద్ధం అన్నది. అప్పుడు ఎల్డీఎఫ్ నాయకులు స్పష్టంగా చెప్పారు, నిన్నటి వరకు మీకు వ్యతిరేకంగా మేము పోటీ చేశాం, మా మీద మీరు గెలిచారు, ప్రజలు మీకు అనుకూలంగా తీర్పునిచ్చారు, మమ్మల్ని ప్రతిపక్షంలో ఉండమన్నారు. అలాంటిది ముగ్గురిని మేము మా దాంట్లో చేర్చుకొని మేము అధికారంలోకి రావడం అనేటువంటిది విలువలు దిగజార్చడమే అవుతుంది, ప్రజాభిప్రాయాన్ని తుంగలు దొక్కడమే అవుతుంది, అది ప్రజాస్వామ్య విరుద్ధం అవుతుంది. మమ్మల్ని ప్రతిపక్షంలో ఉండమని ప్రజలు నిర్ణయించారు. 5 ఏండ్లు ప్రతిపక్షంలో ఉంటాం, మళ్ళా ప్రజల దగ్గరికి పోతాం, ప్రజలు ఎన్నుకుంటేనే ప్రభుత్వం ఏర్పాటు చేస్తామని చెప్పి 5 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉండి ఆ తర్వాత ఎన్నికల్లో ప్రజామోదంతో ప్రజలు ఎన్నుకున్న తర్వాత మాత్రమే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు విజయన్. ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది ఎల్డీఎఫ్ ప్రభుత్వం. కేరళలో వామపక్ష ప్రభుత్వం నెలకొల్పుతున్నటువంటి గొప్ప విలువలు ఇవి. వీటన్నిటికి తోడు మనందరికీ తెలిసిందే కేరళలో ఉన్నటువంటి సంస్కరణోద్యమాల చరిత్ర, వామపక్ష భావజాలం బలోపేతంగా ఉండటం, అభ్యుదయ భావజాలం బలోపేతంగా ఉండటం, వీటన్నిటి రీత్యా అన్ని రకాల అభివృద్ధి సూచికల్లోనూ మొదటి నుంచి కేరళ అగ్రభాగాన ఉంది, ఇప్పటికీ తన అగ్రస్థానాన్ని కొనసాగిస్తూ ఉంది. అందుకే ఈరోజు కేరళ ఒక వేగుచుక్క. అందుకే కేరళ ప్రభుత్వం ఈరోజు దేశంలో కారు చీకట్లో ఒక కాంతిరేఖ, ప్రజలకు ఒక ప్రత్యామ్నాయం చూపిస్తున్నటువంటి పాలన అంటే అది. దేశంలో ప్రజానీకం అంతా కూడా కేరళ వైపు చూడాల్సిన అవసరం ఉంది. కేరళలో అమలు జరుగుతున్నటువంటి పద్ధతులను అధ్యయనం చేయాల్సిన అవసరం ఉంది. ఆ పద్ధతులు మనకెందుకు రావద్దు, ఆ పద్ధతుల్లో మన రాష్ట్రంలో మనం ఎందుకు ప్రభుత్వాలను ఏర్పరచుకోవద్దు అనేటువంటి ఆలోచన చేయాల్సినటువంటి సమయం ఆసన్నమైంది.